అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రాం నర్సయ్య, పిల్లల వైద్య నిపుణులు, తొర్రూరు, ప్రాక్టీసింగ్ తొర్రూరు. ముఖ్యంగా వేసవిలో పిల్లలు బాగా ఇబ్బంది, అంటే ఆరోగ్యపరంగా హెల్త్ పరంగా బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంది. మెయిన్గా వడదెబ్బల నుంచి కాపాడుకోవాలి. తల్లిదండ్రులు ముఖ్యంగా కాపాడుకోవాల్సింది పిల్లలను. వడదెబ్బ సన్ స్ట్రోక్ అంటాం కదా, సన్ స్ట్రోక్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు ఏంటంటే తెల్లటి తెల్లటి వస్తువులు ధరించాలి. నల్లటి ఇవి ఏంటంటే ఎండ వేడిమిని బాగా అబ్జర్వ్ చేసి ఎండ తీ ఎండ తీవ్రత బాగా ఎఫెక్ట్ అయినప్పుడు సన్ స్ట్రోక్ వచ్చి వాళ్ళు వామిటింగ్స్ కానీ మోషన్స్ అయ్యే ఛాన్స్, దాని నుంచి షాక్లో పోతారు. మనం ఆ టైంలో చల్లటి పానీయాలు ఇవ్వడం కానీ, ఇంట్లో చేసిన లెమన్ జ్యూసు, సేమియాలు, తర్వాత జ్యూసు, లిక్విడ్స్ ఎక్కువ శాతం వాటరు, కొబ్బరి నీళ్ళు ఇలాంటివన్నీ ఇంట్లో చల్లటి ప్రదేశాలలో ఉంచాలి. పిల్లల్ని ముఖ్యంగా ఎండకు తిరగకుండా చూసుకోవాలి. ఇలాంటి ఎఫెక్ట్ అయినప్పుడు మాత్రం పానీయాలు ఇంట్లో చేసిన ద్రవ పదార్థాలు కానీ చేసుకొని ఎక్కువ లిక్విడ్స్ ఇస్తే మనం ఎలక్ట్రోలైట్స్ బ్యాలెన్సింగ్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా బయట ఫుడ్ తీసుకోవడం తగ్గించాలి. బయట అంటే మామూలుగా రోడ్ల మీద ఉన్న ఓపెన్ ఫుడ్స్, అంటే కవర్ లేని ఫుడ్స్ కానీ, హోటళ్ళల్లో ఫుడ్స్ కానీ, మామూలుగా ఏది ఈ ఇడ్లీలు కానీ దోశలు అలాంటి వాటర్ పొల్యూషన్ ఉన్నా రావచ్చు, ఫుడ్ పొల్యూషన్ ఉన్నా వామిటింగ్స్ మోషన్స్ రావచ్చు. దాంతోపాటు ఇంకా ఎండలో తిరిగితే ఎండ తీవ్రతతోటి ఎలక్ట్రోలైట్స్, సోడియం, పొటాషియం, క్లోరైడ్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి లాస్ అయ్యి దాహం ఎక్కువైపోయి ఇంకా తాగడం వల్ల షాక్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి మామూలుగా హోమ్ మేడ్స్ ఫ్లూయిడ్స్ అని మనం ఇంతసేపు చెప్పినవన్నీ చేసుకోవచ్చు. జావా, గంజి ఇలాంటివన్నీ ఇచ్చుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇంకా సివియర్గా ఉంటే దగ్గర ఉన్న హాస్పిటల్స్ తీసుకెళ్ళి ఫ్లూయిడ్ రీప్లేస్మెంట్ చేయాలి. అది చాలా డేంజర్. ఇది ఒకటి. ఇంకా ఎండలో ఏమైనా తిరగడం కానీ, చల్లటి ప్రదేశాలు, ఇంట్లో ఉన్నప్పుడు వేడి ఉన్న రూమ్లలో ఉండకుండా, ఒకవేళ మనకు వెంటిలేషన్ సరిగా లేకపోతే ఇంట్లో వేడి ఎక్కువ ఉండి ఇంకా అట్లా కూడా డిహైడ్రేషన్ వస్తుంది. అందుకని మనం కూలర్స్ వాడచ్చు. ఇంకా స్తోమత ఉంటే చల్లటి ప్లేసులు కావాలనుకుంటే ఏసీలు అలాంటివి చేసుకోవచ్చు. కానీ చల్లటి ప్లేసులలో ఉండాలి, ఎండల తీవ్రత తిరగకూడదు. ఇది మెయిన్గా.
సార్ సార్ ఇంకోటి ఏంటంటే సార్, వేసవిలో ఎక్కువ పిల్లలు ఐస్ క్రీములు ఇలాంటివి తీసుకుంటారు సార్, వాటి వల్ల ఏమన్నా ఎఫెక్ట్?
ఐస్ క్రీమ్స్ ఇవన్నీ బంద్ చేయాలి. వాటితోటి కంటామినేషన్ ఎక్కువ వస్తుంది. వాటితో వల్ల కూడా మనకు త్రోట్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు. వాటి వల్ల ఫీవరు, కోల్డ్, కాఫ్ ఇలాంటివన్నీ వచ్చి ఇంకా నిమోనియాస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు పుచ్చకాయలు అలాంటివి తినొచ్చు, కాకపోతే బాగా చల్లగా ఉన్నాయి తీసుకోవడం తగ్గించాలి. ఐస్ క్రీమ్స్ తినకూడదు. బేకరీ ఫుడ్స్ కానీ ఇలాంటివన్నీ తీసుకుంటే మన త్రోట్ ఇన్ఫెక్షన్ ఛాన్స్ ఎక్కువ, దానివల్ల ఎక్కువ మళ్ళీ న్యూమోనియాస్ ఇలాంటివి వస్తాయి. అంటే ఫీవర్ ఇవన్నీ ఒకదానికొకటి లింకప్స్ ఉంటాయి. కాబట్టి మనం అట్లాంటి అవుట్ సైడ్ ఫుడ్ అసలు తీసుకోకూడదు. ఇంతకుముందు చెప్పినట్టు ఇంట్లో చేసిన ఫుడ్స్ ఏదైనా హోమ్ మేడ్ ఫ్లూయిడ్స్ అన్నాం కాబట్టి అవి తయారు చేసుకోవచ్చు.
లెమన్ జ్యూస్ తయారు చేయడం అందరికీ తెలుసు ఇప్పుడు. ఆ ఉప్పు, సాల్ట్, లెమన్ జ్యూస్ గ్లాస్ వాటర్లో పోసి తయారు చేసుకొని ఇచ్చుకుంటూ ఉండాలి. అట్లా కాకుండా మన మెడికల్ షాప్లలో ఎలక్ట్రాల్ పౌడర్స్ దొరుకుతాయి, అవి తీసుకొచ్చుకొని hundred M L water, two hundred M L వాటర్లో ఒక ప్యాకెట్ కలిపి కొంచెం కొంచెం ఇస్తూ ఉండాలి. అవి కూడా ఎక్కువ కాకుండా లిటిల్ క్వాంటిటీగా.
సార్ ఇంకోటి ఏంటంటే సార్, ఈ ఫ్రిడ్జ్లో వాటర్ వల్ల పిల్లలకి ఏమన్నా సంక్రమ వ్యాధులు వచ్చే
ఇంకా ఫ్రిడ్జ్లో వాటరు మరీ చల్లగా ఉన్నాయి మాత్రం ఇవ్వకూడదు, అట్లా కూడా దాహం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మీడియం, మరీ అంటే హార్డ్ కానీ కాదు కానీ నార్మల్ కూల్ ఉన్నాయి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అవి.
Sir? Okay, thank you sir.